ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. మీ ముందు ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తిని గురించి ప్రస్తావించడానికి దేవుడు కృప చూపించారు. అది ఎవరో కాదు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం గురించి ఒక ఆసక్తికరమైన క్విజ్తో మీ ముందుకు వచ్చాము. ఈ క్విజ్ ద్వారా అబ్రహాము జీవితం, విశ్వాసం, దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాలు, అద్భుతాలు గురించి తెలుసుకుందాం. మరి మీ బైబిల్ పరిజ్ఞానాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీ సమాధానాలు తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అబ్రహాము తండ్రి ఎవరు? Your time starts now. సరియైన సమాధానం తెరాహు. అబ్రహాము ఏ దేశంలో జన్మించారు? Your time starts now. సరియైన సమాధానం ఊరు. దేవుడు మార్పు చేయకముందు అబ్రహాము అసలు పేరు ఏమిటి? Your time starts now. సరియైన సమాధానం అబ్రాము. అబ్రహాము ఎంత వయసులో హారానును వదిలి దేవుని పిలుపును అనుసరించాడు? Your time starts now. సరి అయిన సమాధానం డెబ్బై ఐదు సంవత్సరాలు. అబ్రహాము భార్య పేరు ఏమిటి? Your time starts now. సరియైన సమాధానం షారా. అబ్రహాము మొదటి కుమారుని పేరు ఏమిటి? Your time starts now. సరియైన సమాధానం ఇష్మాయేలు. అబ్రహాము షారా తన చెల్లి అని ఏ రాజుతో చెప్పాడు? Your time starts now. సరియైన సమాధానం అబిమెలెకు. కరువు కారణంగా అబ్రహాము ఏ దేశానికి వలస వెళ్ళాడు? Your time starts now. సరియైన సమాధానం మిష్రాయిం. అబ్రహామును దీవించిన షాలేంలోని రాజు ఎవరు? Your time starts now. సరియైన సమాధానం మెల్కీసెదెకు.
అబ్రహాము ఇస్సాకును అర్పించడానికి పరీక్షింపబడిన పర్వతం ఏది? Your time starts now. సరి అయిన సమాధానం మోరియా పర్వతము. ఇస్సాకు పుట్టక మునుపు అబ్రహాముకు వారసునిగా భావించిన పనివాడు ఎవరు? Your time starts now. సరి అయిన సమాధానం ఎలియేజరు. శారా ఎన్ని సంవత్సరాల వయసులో ఇస్సాకును కనింది? Your time starts now. సరి అయిన సమాధానం తొంభై సంవత్సరాలు. అబ్రహాము సంతతికి దేవుడు వాగ్దానం చేసిన పట్టణం ఏది? Your time starts now. సరైన సమాధానం యెరూషలేము. అబ్రహాము ఎన్ని సంవత్సరాలు జీవించారు? Your time starts now. సరైన సమాధానం నూట డెబ్బై ఐదు సంవత్సరాలు. అబ్రహాముకు పుట్టిన ఏ కుమారుడు అరబ్ దేశాలకు మూలపురుషుడయ్యాడు? Your time starts now. సరి అయిన సమాధానం ఇష్మాయేలు. దేవుడు అబ్రహాము మరియు శారాలకు వాగ్దానం చేసిన కుమారుని పేరు ఏమిటి? సరియైన సమాధానం ఇస్సాకు. శారా మరణించిన తర్వాత అబ్రహాము రెండవ భార్య ఎవరు? Your time starts now. సరియైన సమాధానం కెతూరా. లోతును రక్షించడానికి అబ్రహాము ఎంతమంది రాజులను ఓడించాడు? Your time starts now. సరియైన సమాధానం నలుగురు. అబ్రహాము సోదరుల పేర్లు ఏమిటి? Your time starts now. సరియైన సమాధానం నాహోరు, హారాను. అబ్రహాము సహోదరుని కుమారుని పేరు ఏమిటి? Your time starts now. సరియైన సమాధానం లోతు. అబ్రహాము తన దశం భాగాన్ని ఎవరికి ఇచ్చారు? Your time starts now. సరియైన సమాధానం మెల్కీసెదెకు. అబ్రహాము దేవుడు ఏమని పిలిచేవారు? Your time starts now.
సరియైన సమాధానం నా స్నేహితుడు. శారా ఎన్ని సంవత్సరాలు జీవించారు? Your time starts now. సరి అయిన సమాధానం నూట ఇరవై ఏడు సంవత్సరాలు. శారా అనగా అర్థం ఏమిటి? Your time starts now. సరి అయిన సమాధానం రాజకుమారి. అబ్రహాము అను పేరునకు అర్థమేమిటి? Your time starts now. సరైన సమాధానం అనేక జనములకు తండ్రి. మీ సమాధానాల కోసం ధన్యవాదాలు. ఈ క్విజ్ మీకు ఆసక్తికరంగా ఉందని భావిస్తున్నాం. మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోను షేర్ చేయండి. తద్వారా వారు బైబిల్ జ్ఞానంలో ఆశీర్వదింపబడతారు. మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్లో పంచుకోండి. త్వరలో మరొక ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండుగాక.